హరి ఓం. శ్రీకృష్ణం వందే జగద్గురు. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తి పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమో నమః. నమో వైబ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. భగవంతుని ఆరాధన, భగవంతుని కీర్తన, భగవంతుని ధ్యానం అన్నీ గొప్పవే. పూజ గొప్పదే, ఆరాధన గొప్పదే, ఆచారం గొప్పది అని శిష్యులు తెలియజేస్తూ ఉన్నాడు సత్యనిష్ఠ గురువు. ఇంతలో వినయశీలు అక్కడికి వచ్చారు. వినయశీలు ప్రచారానికి వెళ్ళున్నాడు. అతను అక్కడికి వచ్చాడు. వచ్చి కూర్చు గురువుకు నమస్కరించాడు, కూర్చున్నాడు. గురువుగారు, ఈరోజు ఒక చిన్న సమస్య నాకు ఎదురైంది, వివరించిన ఆయన. సమస్య అయితే వివరించాల్సిందే కదా, జ్ఞానం ఏదైనా మనం తెలుసుకోవాల్సిందే, అజ్ఞానం ఏదైనా దాన్ని వదిలిపెట్టాల్సిందే. జ్ఞానం అయితే మన లోపల పెట్టుకోవాలి, అజ్ఞానం మీద దాన్ని వదిలిపెట్టేసేవారు. జ్ఞానం ఏదో అజ్ఞానం ఏదో తెలుసుకోలేకపోతే ఏం చేసేది? తెలుసుకోగలిగితేనే కదా మనిషి. జ్ఞా చరిత్రహీనులైపోతారు. ఇది సత్యం. చెప్పు నాయన అన్నాడు. గురుగారు, నేను ఉంటే ఎదురుగా ఒక జమీందారు ఒంటి నిండా ఆభరణాలు బంగారు ధరించున్నాడు. చేతి నిండా పదివేలకు పది ఉంగరాలు ఉన్నాయి, పదివేలకు ఉన్నాయి, బొటన వేలకు కూడా వేసుకొని ఉన్నాడు. అదేవిధంగా కంఠాభరణం, చెవిలో కుండలాలు, ఒక ఒక మంచి రథం మీద గుర్రాలు రథాలు కట్టుకున్నాడు, దాని మీద కూర్చున్నాడు. గొప్పగా వెలిగిపోతున్నటువంటి పట్టు వస్త్రాలు ధరించి ఉన్నాడు. అనగానే ఆ అతని వర్ణన మనకెందుకు నాయనా, ఏం జరిగిందో చెప్పు అన్నాడు సచలేష్. ఆ చెప్తాను గురువు, ముందు ఆయన ఎలా ఉన్నాడో వివరిస్తే మీకు కొంచెం అర్థమవుతుంది అని చెప్పాను. సరే చెప్పు చెప్పు. ఆయన నన్ను చూసి ఆగాడు. ఆగి, ఏ సన్యాసి ఇటు రా అన్నాడు. సరే దగ్గరికి వెళ్ళాను. వెళితే, ఈ వేషాలు ఎందుకు, నువ్వు బాగా యువకుడిలా ఉండవు, బాగా బలిష్టంగా ఉండవు, వెళ్ళి ఏదైనా కష్టపడి పని చేసుకుని బతకొచ్చు కదా, యాచన చాలా నీచం కదా అని అన్నాడు. దానికి కూడా ఏం మాట్లాడలేదు గురుగారు, నేను నేను నెమ్మదిగానే ఉన్నాను. అంటే అవి పట్టించుకోలేదు నేను, ఎందుకంటే అతను సామాన్యుడు కాబట్టి. అందులో జమీందారు ఏమో మరి విలువైన ఆభరణాలు విలువైన దుస్తరించున్నాడు, అతని విలువ అతనికి. నన్ను మళ్ళీ పిలిచి నన్ను చూసి, ఈ మాలలన్నీ దేనికి, అవి దేనికి, ఇవి దేనికి, సంపాదించు, నా అలా గొప్పవాడవు అని అన్నాడు. అందుకు కూడా నేనేం జవాబు చెప్పలేదు గురువుగారు. తర్వాత ఏం ఎందుకు ఏది చెప్పవు, ఏమి నీ అవస్థ, నువ్వు ఏమి ఎందుకు ఎలా ఉన్నావు అని అడిగాడు.
ఆయనకు ఒక నమస్కారం పెట్టాను. స్వామి, నా పని నాది, నేను వెళ్ళి ఎక్కడో నాలుగు ఉపన్యాసాలు ఇచ్చి అంత పొట్టపోసుకోవాలి అంటే కష్టపడి బతకడం నీకు ఇష్టం లేదు ఏమో, అది నా మనసు నాకు అలా చెప్పింది అన్నాను. మనసా? అదెక్కడుంది? మనసు అనేది లేనే కదా, లేదనే కదా అందరూ అంటున్నారు. మెదడు ఒకటి ఉంది, మెదడు అనే దాంట్లో అన్నీ అదే పనులు చేపిస్తూ ఉన్నాయని శాస్త్రం, ఎక్కడుంది మనస్సు అని అన్నాడు. అప్పుడు నేను ఏం చేశానంటే, జమీందార్ గారు కాస్త దిగుతారా అన్నాను. సరే దిగాడు ఆయన. వెంటనే ఇందాక ఏమన్నారు అడిగాడు. మనసు ఎక్కడా అని అన్నాడు. మనసు చూపెట్టి ఎక్కడుందో అన్నాడు. వెంటనే నా చేతిలో ఉన్న చిన్న కర్ర బెత్తం లాంటిది తీసుకొని అతని నెత్తి మీద ఒకటి కొట్టాను. కొడితే అబ్బా అయ్యో నొప్పి అన్నాడు. అప్పుడు అడిగాను, జమీందార్ గారు అబ్బా అమ్మ అయ్యో ఎక్కడ చూపెడతారా అని. అంటే అబ్బా అమ్మ ఎందుకు చూపెట్టాలా, మరి అదే కదా నువ్వు అన్నావు కదా అబ్బా అన్నావు, కొడితే కొడితే ఏమొచ్చింది, నీకు నొప్పి తగిలింది అంటేనే నొప్పి గమ్ముండిపోవచ్చు కదా నువ్వు. అలా కాకుండా అబ్బా అమ్మ అయ్యో ఓరి దేవుడు అని ఎందుకు అంటున్నావు, ఎందుకు అనాలనిపించింది? అదే మనసు. నీకు ఆలోచనలన్నీ వస్తున్నాయి కదా, దాన్నే మనసు అంటారు. నీ మెదడు బలహీనమైపోతే నీకు ఆలోచనలన్నీ రావు. ఆలోచన లేకపోతే నీ మెదడు పనిచేయదు, అంటే నీవు వేరే వేరే అవస్థలకు జారిపోతావు అని అన్నాను. అవునా, అలాగా, నీవు చెప్పింది సరిగ్గానే ఉంది, అయితే ఎక్కడ నేర్చుకున్నావు ఇదంతా అని అన్నాడు. మా గురువుగారు ఉన్నారు, ఆయన అడిగితే ఆయన దగ్గరికి రండి అన్నాను. సరే అయితే మేము ఇంకొకరు దర్శనం చేసుకుంటాం అన్నాడు. ఇది జరిగింది అని చెప్పాడు వినయశీలుడు, సత్యనిష్ఠుడు. సరిగ్గా సమాధానం చెప్పాడు. మనసు అనేది ఎక్కడ ఉంది అంటే దానికి స్థానం ఏడుంది? ఆ ఆలోచనలన్నీ ఈ విశ్వంలో ఉన్నాయి. ఆ విశ్వంలో ఒక శక్తి ప్రవేశిస్తూ ఉంది మెదడు అనే దాంట్లో. భగవంతుడు ఆ మెదడుని పెట్టాడు కాబట్టి, దాంట్లో బుద్ధి ఉంది కాబట్టి అవన్నీ లోపల ప్ర ప్రవేశిస్తున్నాయి, మనకు ఆలోచనల రూపంలో వ్యక్తమవుతున్నాయి. ఆలోచనల ద్వారా మనం పనిచేస్తున్నాం. ఈ మనసుకు మూల కేంద్రం ఎవరు అంటే సాక్షి అయినటువంటి శక్తి ఎవరికి ఉందంటే ఆత్మ. ఆత్మ సాక్షి. మనసుకు సాక్షి ఎవరు? ఆత్మ. ఆత్మకు సాక్షి ఎవరు? ఆత్మే, పరమాత్మ అని చెప్పి సత్యనిష్ఠుడు అజ్ఞానులు కొందరికి ఇలా కూడా మనం జ్ఞానోదయం కలిగించాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఆలోచన అంతా కూడా ఇది లేదు అది లేదు అని అజ్ఞానంతో అంటూ ఉంటారు. లేదని ఎలా చెప్పాలి, ఉంది ఎలా చెప్పాలంటే వారికి ఎటువంటి వారికి ఏ విధంగా చెప్పాలో అటువంటి వారికి ఆ విధంగా చెప్పాలి.
ఈ నువ్వు సరైన నిర్ణయమే తీసుకొని సరైన విధంగానే చెప్పావు నాయన అని చెప్పి సత్యనిష్ఠుడు అందరికీ మనం జ్ఞానం పొందాలి అనుకోవాలి. పరమాత్మ మనకు ఇవ్వాల్సినంత ఇస్తాడు. మనకేమి ఇవ్వాలో ఆయన తెలుసు, ఎవరికి ఏమి ఇవ్వాలో ఆయన తెలుసు. ప్రాప్తం ప్రాప్తం కొద్ది అన్నీ ప్రాప్తిస్తుంది, కానీ అనుకున్నంత మాత్రం అందరికీ అన్నీ వర్తించదు, అన్నీ లభించదు. ఎందుకు లభించదు అంటే కృషి చేస్తే, కష్టపడితే, అనేక శ్రమ తీసుకుంటే చేయొచ్చు, ఎందుకు వారు గొప్పోళ్ళు అని కొంతమంది ప్రశ్నలు వేస్తుంటారు. దానికి ప్రాప్తము అంటే ప్రాప్తము కాదు, నీ యొక్క అజ్ఞానము చేతగాంతరము అంటారు. కానీ ప్రాప్తం అనే దానికి సరైన జ్ఞానం వాళ్ళు తెలియదు. అనగానే సింధురి పైకి లేచి, గురువుగారు ప్రాప్తం అంటే మాకు ఎట్లా ఒక చిన్న రూపంలో తెలియజేస్తారా అమ్మ, కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత తెలియజేస్తా అని అక్కడి చర్చ ఆపి సత్యనిష్ఠుడు ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఓం నమో నారాయణాయ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు. ఓం తత్సత్.